ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు Chinnamasta Devi గురించి చెప్పుకుందాము. మనము కొన్ని రోజులుగా ఆమె గురించి కొన్ని భాగాలుగా చెప్తూ ఉన్నాను. ఈరోజు నాకు తెలిసినంత మనము ఆ మదోన్మత్త రతిప్రియే గురించి చెప్పుకుందాం. సరే, చిన్నమస్త ఈ పేరు గురించి నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదండి. ఆమె ఒక ప్రచండ శక్తి, ఉన్మత్త దేవత. నిజం చెప్పాలంటే చిన్నమస్తాను ఆరాధన చేసిన వాళ్ళు ఒక ఉన్మత్త ధోరణిలో వాళ్ళు మానసికంగా ఉండిపోతుంటారు. మొదట్లో చిన్నమస్తా సాధన చేసినప్పుడు ఎన్నో రకాలుగా వాళ్లకు నెగిటివిటీ, ఆ థాట్స్ అనేవి వస్తూ ఉంటాయి. స్వప్న దర్శనం ఇస్తుంది అమ్మవారు. కొన్నిసార్లు చాలా భయంకరంగా కూడా కలలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు వస్తాయి? ఒక సాధకుడికి నిజంగా చిన్నమస్తా సాధన చేసే వాళ్ళను మీరు ఎవరినైనా అడగండి, మొదట్లో వాళ్ళు ఇటువంటి వాటిని ఫేస్ చేసి ఉంటారు. ఎందుకు అమ్మవారు ఇలా భయంకరమైన భయం గొలిపే కలలను లేదా స్వప్న దర్శనాలను ఇస్తూ ఉంటుంది? చూడండి, మనము స్టార్టింగ్ స్టేజ్లోనే మనము చిన్నమస్తా ఆరాధన చేసేటప్పుడు ఇటువంటి కలలు వచ్చినాయంటే దాని అర్థము అమ్మవారు మనల్ని పరీక్ష చేస్తుంది అని అర్థం అన్నమాట. కొన్నిసార్లు మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీరు ప్రేమించే వాళ్ళు కానీ ఇక ఘోరాతి ఘోరంగా కొన్ని కలలు వాళ్ళు చనిపోయినట్టు కూడా వస్తూ ఉంటాయి. ఇవి ఆమె ఇచ్చే తన కటాక్షంలోని భాగమే, అంటే తను పరీక్ష పెడుతుంటుంది. సో వాళ్ళ వాళ్ళు ఇలా చనిపోయినట్లు కళ్ళు వస్తుంటాయి. ఇదంతా కూడాను ఆమె యొక్క పరీక్షలో భాగమే. అంటే ఇలా సాధన చేస్తున్నప్పుడు ఇలాంటి కలలు రావడం ద్వారా ఆమె పరీక్ష చేస్తూ ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఈమెను తాంత్రిక దేవతనే కావచ్చు, కానీ ఒక క్షుద్ర దేవతగా, నెగిటివిటీ దేవతగా చూడడం ఇందుకు కారణం అన్నమాట. అంటే ఇలాంటి సంఘటనలు నిజ జీవితంలో కూడా జరిగినట్టు ఆ స్వప్న దర్శనాలు రావడం ద్వారా ఆమె మనకు పరీక్ష పెడుతుంది. కొంతమంది మధ్యలోనే వదిలేసుకుంటారు. ఏమని అంటే, అమ్మో ఈమెను చేస్తూ ఉంటేనే ఇంత భయానకమైన కలలు వస్తున్నాయి కదా, ఇక ఈమె సాధన చేస్తే ఏమైపోతాము అని అనుకుంటూ మధ్యలోనే వదిలేస్తారనమాట. ఇదే వాళ్ళు చేసే పెద్ద తప్పు. దీని ద్వారా ఒక ప్రచండ శక్తికి మీరు అవమానం చేసిన వాళ్ళు అవుతారు.
కొన్ని కొన్ని యుగాల్లో గొప్ప గొప్ప రాజులు అవతారాలు సైతం ఈ ప్రచండ శక్తిని తట్టుకోలేకపోయాయి. ఆమె ఇవ్వనిదంటూ ఏమీ లేదు, ఏదైనా ఇచ్చేస్తుంది. కామానికే అధిపతి. కామం అంటే మీరు అనే కాదండి, కామం అంటే శృంగారం అనే యాంగిల్లో కాదు. కామం అంటే కోరిక. కోరికలకు ఆధిపత్య దేవతే చిన్నమస్తా దేవత. ఎన్నో యోగిని గణాలకు ఆధిపత్యం వహిస్తుందా. కొన్ని కొన్ని ఆమె నామాలు గమనిస్తే యోనిముద్రమయ్యి, యోనితంత్రమయ్యి, యోని యంత్రమయ్యి ఇలా పిలుస్తూ ఉంటారు. విపరీతమైన యోగం ఇచ్చే దాంట్లో చిన్నమస్తా నంబర్ 1 అన్నమాట. చిన్నమస్తా సాధన చేసేవాళ్ళు ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే, మీరు సాధన చేస్తున్న క్రమంలో ఇలాంటి ఆటంకాలు వచ్చినప్పుడు ఎప్పుడూ కానీ మీరు వదలకోకుండా ఉండాలి. సాధకులు ఎర్రటి వస్త్రాన్ని మందారం కలర్లో కొని, మందారం పువ్వు కలర్లో ఉన్న వస్త్రాన్ని ధరించి పూజ చేయడం చాలా అత్యద్భుతమైన ఫలితాలు అనేది ఆమె ఇస్తుంది. ఇక చిన్నమస్తా దేవత ఒక sexual energy, sexual desire, sexual force, ఈ మూడిటికి కూడా ఆమె అధిష్టాన దేవత. మనకు ఒకటి చెప్తారు, ఇందుగలడు అందులేడని సందేహం వలదు, చక్రి సర్వోపగతుండు అని చెబుతూ ఉంటారు. అలాగే చిన్నమస్తా శక్తి కూడా మనము ఇక్కడ లేదు అనేకి లేదు, ప్రళయాన్ని కూడా ఆమె మ్యానిపులేట్ చేయగల దేవత ఈ చిన్నమస్తా దేవత. ఆమె నామాలు మన కొన్ని మనం పరిశీలన, మదోన్మత్త రతిప్రియే అని ఉంటుంది. తర్వాత ఇంద్రాణి ముద్ర, తర్వాత విపరీత మైథున క్రియ అనేవి ఆమెకు ఇష్టంగా చెబుతారు. అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సినది అంటే చూడండి, శృంగారంలో ఆమె యొక్క పాత్ర మనము రెగ్యులర్గా కూడా చెప్తూ ఉంటారు. కొంచెం శృంగారం పట్ల నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. మగవాడి కంటే ఆడవారికే ఎక్కువ శృంగార సామర్థ్యం ఇవన్నీ కూడా ఉంటాయి. మగవాడు ఏదో ఒక 10 నిమిషాలు, అరగంట ఇలా చేసేసి కామైపోతారు. కానీ స్త్రీ శక్తిని ఆ శక్తిని చల్లార్పు చేయడం ఎవరి తరం కాదు. అంతటి ప్రచండ శక్తి ఆమె. చూడండి, ప్రతి స్త్రీ శక్తిలోనూ తన కామక శక్తిని ఇముడ్చుకొని ఉంటుంది. విపరీత మైథున రతిప్రియే అని కూడా అంటారు. అంటే తన పోజ్ కూడా చూడండి మీరు, కింద మగవాడు ఉంటాడు, పైన స్త్రీ ఉంటుంది. దీన్ని విపరీత మైథున క్రియ అంటారు. అంటే ఆ భంగిమ అంటే ఆడవాళ్ళే డామినేట్ చేయడం మగవాళ్ళని. సో చిన్నమస్తా ప్రచండ శక్తి, ఆమెను తట్టుకోలేరండి. ఎంతో నిజం చెప్తున్నాను, ఆమెను ప్రేమించాలి మీరు. పూజ కాదు, ప్రేమించాలి. ఆమె అట్లాంటి వాటికి లొంగుతుంది. క్షుద్బాధ పీడితురాలు, ఆకలి ఎక్కువ తనకు. చిన్నమస్తా కొలుస్తున్నారంటే ఖచ్చితంగా అంటే నైవేద్యం ఉండాలి. మీరు ఇంకొక ఒక సీక్రెట్ చెప్తాను చూడండి. చిన్నమస్తాకి ఏ విధంగా మీరు కోరికలను విన్నవించుకుంటారు, ఇది ఎవరు ఎక్కడ చెప్పలేదేమో, ఏ తాంత్రికుడో చెప్పలేదు, కానీ నేను చెప్తున్నాను. చిన్నమస్తాకు ఇప్పుడు చూడండి, మీకు ఇంట్లో ధనం లోటు ఉంది. అమ్మ నా ధనం అనే ఈ ఆకలిని తీర్చు అనాలి. అర్థమవుతుందా? She the mother goddess. చిన్నమస్తాన్ని కోరుకునే విధానం ఇదే. ఊరికే అమ్మ నాకు అది ఇది కాదు, నా ఆకలి ధనం అనే ఆకలి తీర్చు, విద్య అనే ఆకలి తీర్చు, జ్ఞానము అనే ఆకలి తీర్చు. మీరు ఏదైనా కానీ ఒకటి అడిగి ఈ ఆకలిని తీర్చు అనాలి. ఎందుకు అలా అనాలి? ఒకసారి చిన్నమస్తా యొక్క ఆ హిస్టరీ తీసుకుంటే శాకిని వర్ణినీలు ఉన్నారు కదండి. అసలు చిన్నమస్తా ఎందుకు తన తలను తాను నరుక్కుంది? ఆకలి తీర్చడానికే కదా. అంటే శాకిని వర్ణినీల యొక్క ఆకలి తీర్చడానికి చిన్నమస్తా తన తలను తాను నరుక్కుంది. ఇదే విధంగా అంటే ఒకరి ఆకలి అని ఎప్పుడైతే ఆమె వినిందో ఆమెలోని మాతృప్రేమ తట్టుకోలేకపోయింది. వెంటనే తన తలను తానే నరుక్కొనింది. అదేవిధంగా మనం కూడా ఏమడగాలి చిన్నమస్తాకు? అమ్మ మాకు ఇదిగో ఈ ఆకలి తీర్చు, ఈ ఉద్యోగ ఆకలి తీర్చు, ఇలా అడగండి. 100% మీకు నెరవేరుతుంది. ఇది నేను చెబుతున్నది కాదు, ఒక దేవతా శక్తి నాకు స్వప్న దర్శనమయ్యి చెప్పినది. నేను సొంతంగా ఏం చెప్పట్లేదు. ఏదో కొద్దో గొప్ప పుణ్యం చేసుకున్నానేమో, మరి అమ్మవారు అప్పుడప్పుడు నాకు స్వప్న దర్శనం ఇస్తూ ఉంటారు. నాకు రియల్గా ఏం కనపడలేదు. స్వప్న దర్శనాల్లో కొన్ని ఏమన్నా ఇలాంటి విచిత్రమైనవి నాకు చెబుతూ ఉన్నట్టు నాకు ఆ స్వప్న దర్శనం అవుతూ ఉంటుంది. సో ఇలా మీరు చిన్నమస్తాన్ని ఇలా అడగాలి. ఇక ఆమె యొక్క టెంపర్మెంట్ ఏ విధంగా ఉంటుందంటే ఏ శక్తి కూడా ఆమెను అడ్డుకోలేకపోతారు. ఇంద్రాణి రూపము ఇంద్రాణి శక్తిలో ఉన్నప్పుడు